SwetchaTV Telugu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు ఝాన్సీ. ఈరోజు శనివారం. ప్రతి శనివారం మీ ముందుకు మహిళలకు సంబంధించిన ఒక అంశాన్ని తీసుకుని వస్తున్నాము. అది ముఖ్యంగా హైదరాబాదులో ఐద్వా లీగల్ సెల్ కండక్ట్ చేస్తూ ఉంది. ఐలమ్మ ట్రస్ట్ లోక్ అదాలత్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం వద్ద ఈ ఆఫీస్ ఉన్నది. ఈ ఆఫీస్ వద్దకు చాలా కేసులు ప్రతి శనివారం వస్తూ ఉంటాయి. ఈ వారం వచ్చిన కేసుని ఒకసారి మనం విందాం. ఎలాంటి తీర్పు ఇచ్చారు, అసలు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మాత్రమే మీ ముందు ఉంచదలుచుకున్నాము. ఇందులో పేపర్లో వచ్చిన అంశం ఏంటంటే, ఆమెకు విలువ లేదా అంటే ఇద్దరు భార్యాభర్తలు స్వాతి, గౌతమ్ ఇద్దరు ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తారు. ఈ భార్యాభర్తలు ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేటప్పుడు స్వాతికి ఎక్కువ జీతం, గౌతమ్కి తక్కువ జీతం ఉండేది. స్వాతి జీతం ఎక్కువ తీసుకొస్తున్నా ఆమెకి ఇంట్లో నెల నెల శాలరీ అంతా కూడా భర్త తీసుకుంటాడు. ఏటీఎం కార్డు కూడా అతని దగ్గరే ఉంటుంది. కేవలం ఆమె బస్ ఛార్జీలు 2000 రూపాయలు మాత్రమే ఇచ్చి ఆమెని అంతకంటే ఎక్కువ ఖర్చు పెడితే ఆమెని లెక్కలు అడుగుతాడు. ఆమె తన ఫ్రెండ్స్ని ఎవరినైనా సరే టీకి తీసుకొని వెళ్ళాలన్నా, టీ ఇప్పించమని అడగాలన్నా, ఎవరైనా పుట్టినరోజుకి ఏమైనా ఇస్తావా అని చెప్పేసి అడిగినా ఆమెకి స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే హక్కు లేదు. అంతేకాకుండా ప్రతి పైసా ఆమెకి ఏది వచ్చినా సరే అది గౌతమ్ తీసుకునేవాడు. ఇంకా స్వాతి తల్లిదండ్రులు ఒకసారి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగేటప్పుడు స్వాతికి ఆమె చెల్లెలకి ఇద్దరికి కొంత మనీ ఇచ్చారు సమానంగా. వాళ్ళ ఇంట్లో ఆ ఫంక్షన్కి అక్కా చెల్లెళ్ళు ఇద్దరు, స్వాతి ఆమె చెల్లెళ్ళు ఇద్దరు కలిసి ఒకే రకమైన పట్టు చీరను కొనుక్కున్నారు. అప్పుడు గౌతమ్ తనకి చెప్పలేదని చెప్పి స్వాతి అమ్మా నాన్నల మీద ఎగిరిపడ్డాడు. ఎగిరిపట్టమే కాకుండా నాకు చెప్పాల్సిన అవసరం లేదా అని చెప్పి, ఇంత పట్టుచీర కొనుక్కోవటం ఏంటి అని చెప్పి ఇద్దరూ కలిసి ఆ మనీ అంతా కలిసి నాకు ఇవ్వాలి కదా అని చెప్పేసి ఆమె మీద ఘర్షణ పడ్డాడు. ఘర్షణ పట్టమే కాకుండా అప్పటి నుంచి స్వాతితోటి విపరీతంగా ప్రవర్తిస్తున్నాడు. స్వాతి తమ్ముడు పెళ్లికి ఈ ఫంక్షను, స్వాతి తమ్ముడు పెళ్లికి రాను అంటూ కూడాను ఇంటి అల్లుడిగా తాను భీష్మించు కూర్చున్నాడు. అయితే ఎవరు చెప్పినా సరే మీకేం తెలుసు స్వాతి గురించి, నాకు తెలుసు, నా భార్య నా ఇష్టం అంటూ ఉండేవాడు. స్వాతికి ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి. వాళ్ళిద్దరికీ ఏదైనా స్వాతి చెప్పబోతే అమ్మా నీకేం తెలియదు, నాన్నకు తెలిసినంత నీకు తెలియదు, నువ్వు నోరు మూసుకొని కూర్చో, నోరు మూసుకొని విను, నీకేం తెలుసు అంటే ఒక మాటని అలవోగ్గా స్వాతితోటి అనేవాళ్ళు. మా భవిష్యత్తు మాకు తెలియదా, నాన్న చెప్పినట్టు వింటాము, నీకేం తెలియదు అని చెప్పి ప్రతి నిమిషం ఆమెని అవమానించేవారు. మరి స్వాతి ఆఫీస్లో ఎలా ఉంటుంది? స్వాతి ఆఫీస్లో చాలా హెచ్ఆర్గా పనిచేస్తుంది కాబట్టి తన క్రింది వాళ్ళతో పని చేయించడం కానీ, పై ఆఫీసర్ల దగ్గర మన్నన పొందడంలో కానీ, ఆఫీస్ వర్క్ని టైం ప్రకారం కంప్లీట్ చేయించడంలో ఆవిడకి మంచి పేరుంది. తనకి ఒకటి, ఇంత మంచి పేరు ఉన్న నేను ఇన్ని రకాలుగా నేను క్రమశిక్షణతోటి పని చేయిస్తుంటే నా భర్త దగ్గర మాత్రం నాకు విలువ లేదు. అదేవిధంగా పిల్లల దగ్గర కూడా విలువ లేకుండా చేశాడు. ఎప్పుడైనా పిల్లలు ముందు భార్యాభర్తలు ఇద్దరు పోట్లాడుకున్నప్పుడు కానీ ఘర్షణ పడ్డప్పుడు పిల్లలు వినటం అనేది జరగదు. ఒక భార్య యొక్క మాటని గౌరవించటం, భార్య మాటకి విలువనివ్వటం, భార్య అభిప్రాయాలను కూడా తీసుకొని ఉండటం అనేది కుటుంబాల్లో జరగాలి. అది జరగనప్పుడు ఆ మనుషులు తమంతట తాము డిప్రెషన్కు లోనవుతారు. అదే స్వాతి విషయంలో కూడా జరిగింది. స్వాతి భర్త నీ మాటలు వినడానికి నాకు టైం లేదు అని అంటూ ఉంటాడు. ఏది తను ప్రేమగా చెప్పాలనుకున్నా సరే, ఏ విషయాలు చెప్పాలని అన్నా కూడాను నాకు టైం లేదు, నాతో మాట్లాడని గొడవ చేస్తావు, అసలు నీతో మాట్లాడటమే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అనగానే, అమ్మా నీతో మాట్లాడనని అంటున్నాడు కదా, ఎందుకు మళ్ళీ మాట్లాడతావు అని చెప్పేసి పిల్లలు కూడా అనేవాళ్ళు. ఎవరు ఎవరిని బాధ పెడుతున్నారు? పిల్లలు గౌరవించటం లేదు, అదేవిధంగా భర్త గౌరవించటం లేదు, అత్తమామలు గౌరవించటం లేదు. ఆఫీస్లో చూస్తే స్వాతికి గౌరవం ఎక్కువగా ఉంది. ఇట్లా మదన పడుతూ రోజు ఆఫీస్కి వచ్చే విషయాన్ని ఆమె ముఖాన్ని చూసి ఆమె ఫ్రెండ్ లక్ష్మి అడిగింది, ఎందుకు అలా ఉంటున్నావు రోజు అని అడిగితే ఉన్న విషయం అంతా చెప్పింది. ఎక్కడో ఒక చోట షేరింగ్ కనుక లేకపోతే ఆ మనిషి మరింత డిప్రెషన్కి గురవుతారు. ఆ విధంగా చెప్పినప్పుడు సమస్య అంతా నీ భర్త దగ్గరే ఉంది కాబట్టి నీ భర్తతోటే మాట్లాడు అని అంటే మాట్లాడటానికి కూడా టైం ఇవ్వటం లేదు అని చెప్పేసి ఆమె అన్నది. అప్పుడు లక్ష్మి తాను ఏం చేసింది అని అంటే ఒక సలహా ఇచ్చింది. ఐద్వా అదాలత్ ఉన్నది, ఆ అదాలత్కి వెళ్ళి ఐలమ్మ ట్రస్ట్ అనే పేరుతో నడుస్తూ ఉన్నది, నువ్వు అక్కడికి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా నీ సమస్య పరిష్కరించబడుతుంది అని చెప్పి లక్ష్మి ఆమెని అదాలత్ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. ఇద్దరూ కలిసి ఒక శనివారం ఉదయం ఐద్వా అదాలత్ హైదరాబాదు ఐలమ్మ ట్రస్ట్ వద్దకి వచ్చారు. ఉన్న విషయం అంతా చెప్పారు. చెప్పిన తర్వాత అదాలత్ వాళ్ళిద్దరినీ పిలిపించింది, గౌతమ్ను కూడా పిలిపించింది. గౌతమ్ మొదట్లో రాలేదు, తిరస్కరించాడు. కానీ పదే పదే పిలిపించటం మూలాన వచ్చిన తర్వాత స్వాతి ఏదైతే చెప్పిందో వాటన్నిటినీ అక్కడ ట్రస్ట్లోని సభ్యులు ఆయన ముందుకు తీసుకుని వచ్చారు. అప్పుడు గౌతమ్ ఏమన్నాడంటే, స్వాతి పిచ్చిది, అలాగే మాట్లాడుతుంది, ఆమెకు సమాజం గురించి ఏమీ తెలియదు, అయినా ఆమె ఇల్లు చూసుకుంటూ ఉద్యోగం చేస్తే చాలు, టైంకి వండి పెడితే చాలు, పిల్లల్ని చదివించుకుంటే చాలు, టైంకి ఉద్యోగం వెళ్ళి ఆమె శాలరీని కనుక ఇచ్చినట్లయితే నేనే ఇంట్లో మెయింటైన్ చేస్తాను అని చెప్పేసి మాట్లాడాడు. మీరు ఆమె అభిప్రాయాలు తీసుకుని నాకు ఆమె గురించి ఏమీ చెప్పొద్దు, నేను వచ్చేసరికి ఆమె ఇంట్లోనే ఉండి అందంగా రెడీ అయి ఉండాలి, నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను, భర్తతో సమానం అనే మాట ఎప్పటికీ చెప్పకండి అని చెప్పేసి ఐద్వా అదాలత్ సభ్యుల మీద ఎగిరాడు. అయితే అతని మాట వినగానే అదాలత్ సభ్యులందరికీ ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారా? ఈ భార్య జాబ్ చేస్తూ శాలరీ ఇంట్లో ఇస్తూ హైదరాబాద్లో నివసిస్తూ చుట్టుపక్కల ఎంతో కల్చర్తో ఉన్న ఈ సమాజంలో గౌతమ్ లాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఈ కేసు వలన మనకి అర్థమవుతుంది. అప్పటికి ఐద్వా అదాలత్ సభ్యులు ఏమని చెప్పారంటే, భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవాలి, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి, ఒకరి సలహాలు ఒకరు తీసుకోవాలి, ఇంట్లో ప్రతి నిర్ణయంలో భాగస్వామ్యం చేయాలి అని చెప్పింది. కానీ ఆయన ఖచ్చితంగా ఆమె నా మాటే వినాలి, అట్లా విన్నప్పుడు మాత్రమే ఆమె నా దగ్గరికి వస్తుంది, లేనట్లయితే నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు స్వాతి ఏమన్నదంటే, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను, నేను మనిషినే కదా, నాకు కొన్ని కోరికలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, 10 మందిలో పనిచేస్తున్నాను, నేను ఒక హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, అక్కడ అసలైన కుటుంబంలో నాకు విలువ లేనప్పుడు నేను ఎందుకు ఇలాంటి జీవితం గడపాలి, నాకు ఆ జీవితం అవసరం లేదు అని చెప్తూ బయటకు వచ్చేసింది. తనతో పాటు తన కూతురు ఇదంతా వింటూ భావన అనే అమ్మాయి ఆ తల్లికి సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసిన తర్వాత ఇద్దరూ కలిసి వేరే రూమ్ తీసుకొని అక్కడ ఉండటం స్టార్ట్ చేశారు. ఈలోగా కొడుకు కూడా మొట్టమొదటి తండ్రి దగ్గర ఉన్నాడు. ఆ తర్వాత తండ్రి యొక్క ఆధిపత్యాన్ని భరించలేక తల్లి దగ్గరికి వచ్చాడు. ఆ తర్వాత ప్రస్తుతం గౌతమ్ ఒంటరిగానే ఉంటున్నాడు. అయితే పిల్లలిద్దరూ స్వాతికి క్షమాపణలు చెప్పారు, నేను తప్పుగా అర్థం చేసుకున్నామమ్మా, మమ్మల్ని క్షమించు అని చెప్పేసి. ఈ కేసు మనకి ఏం చెప్తుంది? ఉమెన్కి సమాజంలో గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది, గౌరవించాల్సిన అవసరం ఎవరిది? ఒక కుటుంబంలో నలుగురు ఉన్నప్పుడు భర్తే సర్వస్వం అని భావించినప్పుడు తాను గౌరవించాల్సిన అవసరం లేదా? అంటే స్వాతి అనే కాదు, ఈరోజు స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఆమె 10 మందిలో తిరిగేటప్పుడు ఆమెకుండే ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంటుంది, ప్రత్యేకమైన కోరికలు ఉంటాయి. కుటుంబాన్ని దాటకుండా ఉద్యోగం చేసేటప్పుడు ఆవిడకి విలువ ఇవ్వాల్సిన అవసరం ఆ కుటుంబానికి, సమాజానికి, తోటి వారికి అందరికీ ఉంటుంది. అదే మనం పిల్లలకి నేర్పాలి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సక్రమంగా ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు ఆరోగ్యకరంగా పెరుగుతారు, మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. ఇది ఈ వారం సంబంధించిన ఐద్వా అదాలత్ దగ్గరికి వచ్చిన మహిళా సమస్య. ఇది మీ ముందు పెడుతున్నాము. ఈ సమస్య ఎలా పరిష్కరించబడుతుంది అనేది మనమే ముందు ముందు చూడాలి. Thank you.